హలో హలో, పూలు తక్కువగా ఉన్నాయని మాల కట్టడానికి కాంప్రమైజ్ అవుతున్నారా? అవసరం లేదు. తక్కువ పూలతోటి అందమైన చక్కటి చామంతి మాలనైతే కట్టేద్దాం రండి. మాల అంటే మార్కెట్కి వెళ్ళి కొనే లగ్జరీ కాదు, తక్కువ పూలతోటి ఎంతో అందంగా కట్టే ఆర్ట్. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక ఫిక్స్డ్ పాయింట్ అయితే పట్టేశాను. ఇక్కడైతే నేను కప్బోర్డ్ యూజ్ చేస్తున్నాను. మీరు ఇదనే కాదు, మీ దగ్గర ఉన్న ఫిక్స్డ్ పాయింట్ అయితే పట్టుకోండి. ఆ తర్వాత ఎంత లెంత్ కావాలో ముందే తేల్చుకోవాలి. మనం గేటుకు కడుతున్నామా, ఫోటో ఫ్రేమ్కి కడుతున్నామా ఏంటా అనేసి. ఇక్కడైతే నేను అమ్మవారి ఫోటో ఫ్రేమ్కి అయితే కడుతున్నాను కాబట్టి లెంత్ కొంచెం తక్కువగానే అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ముడులైతే వేశాను. ముడేనండి బాబు మన మాలకి బలం. దారం ఎంత పొడుగైతే వదిలిపెట్టి ముడి వేశానో అంతే పొడుగు దారాన్ని కూడా అయితే ఎక్స్ట్రా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు పోగుల మధ్యన అయితే మనము కట్టాల్సిన చామంతి పువ్వును పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రాగా మిగిల్చుకున్న ఆ దారాన్ని రెండు పోగుల మీద నుంచి లోపలికి లాగేయడమేనండి. ఇలానే అన్ని పూలని అయితే పెట్టుకుంటూ కట్టేయాలి. చూడ్డానికి చాలా సింపుల్ గా కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ అయితే కొంచెం కష్టమే అనిపిస్తుందండి. తర్వాత మామూలే, చాలా ఈజీ. ఇది ఒక ఆర్ట్. మన మీద మనకే మంచి అభిప్రాయం కూడా కలుగుతుంది, అన్ని చేయగలమనేసి. ఇలానే ఒక్కో పువ్వు ఒక్కో ముడి వేసుకుంటూ పోవాలి. ఫస్ట్ లో అయితే నేను ఈ చామంతి మాలను కట్టేటప్పుడు మాల కడుతున్నానా లేక నా జీవితాన్నే ముడి వేస్తున్నానో కూడా అర్థం కాలేదు. చెయ్యి కూడా చాలా నొప్పి వచ్చిందండి బాబు ఫస్ట్ 2 టైమ్స్. మూడో పువ్వు దగ్గర నుంచి చేతిలోని మాల ఏదో క్రమం తప్పినట్లు అనిపిస్తుందండి బాబు. అక్కడే మనం కొంచెం పేషెన్స్ గా జాగ్రత్తగా అయితే ముడులు వేసుకొని వరుసగా పెట్టుకుంటూ రావాలి. ఇలా తక్కువ పూలతో తక్కువ ఖర్చుతోటి అందమైన పూలమాల అయితే తయారు చేయవచ్చు. ఇక మీరేమన్నా ఇలాంటివి చూస్తే వామ్మో ఇదేదో హైఫై వస్తువు అని అనుకోనవసరం లేదు. కానీ మనం బుద్ధిగా మాల కట్టుకుంటూ పోతే ఓ రేంజ్ లో మాల అయితే తయారైపోతుంది. ఇక ఇక్కడైతే లాస్ట్ ఫ్లవర్ కూడా అయితే పెట్టేశాను. లాస్ట్ది కాబట్టి ఒక 2 ముడులు అయితే వేశాను బిర్రుగా ఉండడం కోసం. ఒకటైతే ఏమన్నా ఊడిపోయే ఛాన్స్ ఉండొచ్చు అనేసి. ఇక లాస్ట్లో అయితే దీన్ని అయితే సిజర్ తోటి అయితే కట్ చేసేసాను. ఇక ఇప్పుడు ఈ మాల మరింత అందంగా కనపడడం కోసం ఈ మాలనైతే ఇలాగా ప్లేట్లో అయితే పెట్టేసి దీనిపైన కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. నిజంగా చెప్తున్నాను, ఈ పచ్చటి చామంతి పూల మీద ఈ ఎర్రటి కుంకుమ బొట్టు పెడుతుంటే ఎంత అందంగా ఉందో చూడ్డానికి. ఇంకా ఆ తర్వాత మనం పూజ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో ఫ్రేమ్కి వేసిన చాలా అందంగా కలగా అయితే కనబడుతుంది. అవకాశాలు తక్కువగా ఉన్నా అవకాశం తీసుకోవడమే ఆత్మవిశ్వాసం. అది ఎలా అంటే తక్కువ పూలు ఉన్నా సరే మన చామంతి మాల కట్టడం లాగా.
ఎవరైనా ఈ మాలను చూసినప్పుడు చాలా అందంగా కట్టావు అనాల్సిందే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.